ఫ్రెండ్స్, మనం ఇడ్లీ లేకైనా దోశ లేకైనా చట్నీ చేసుకోవాలంటే alam chutney చూపిస్తానండి. 2-3 రోజులైనా అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా నిల్వ ఉంటుంది. టమాటాలు ఒక పావు కేజీ ఉంటాయి, కట్ చేసి పెట్టుకున్నాను. అల్లము కొంచెం తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి వచ్చి 20 మిర్చి తీసుకున్నాను. జీలకర్ర. బాండిల్ పెట్టి బాండిల్ బాగా హీటెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకున్నాం. బాగా హీటెక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఇట్లా ఫ్రై చేసుకోవాలా. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయినాక 2-3 నిమిషాలు ఈ అల్లం ముక్కలు కూడా ఇందులో పోసేసుకున్నాం. కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. బాగా ఫ్రై అయింది. కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని, కొత్తిమీర మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి కూడా ఇందులో పోసేసుకున్నాం. ఇది కూడా కొంచెం బాగా మగ్గనిచ్చాలి, ఆయిల్లోనే బాగా మగ్గనిచ్చాలి టమాటా ముక్కలు. టమాటా కూడా బాగా మగ్గిపోయింది. కొంచెము నిమ్మకాయ కన్నా ఇంకా తక్కువ సైజులో చింతపండు తీసుకున్నాను. అంతేనండి, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. దించి పక్కన పెట్టేసుకుని చల్లారినాక మిక్సీ వేసుకున్నాం. చల్లారిందండి బాగా అయితే. చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలా. మిక్సీ వేసుకున్నాం. తగినంత ఉప్పు వేసుకున్నాం. ఈ విధంగా అయితే మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి పెట్టుకున్నా బాగానే ఉంటుంది, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. కానీ నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వచ్చి ఆవాలు, ఎండుమిర్చి 2, కరివేపాకు. నా పచ్చడి కూడా ఇందులో పోసేసుకున్నాం. ఇది 2 రోజులైనా నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. లేకపోయినా కూడా మనం ఉదయాన్నే అప్పటికప్పటికి చేసుకోలేకపోయినా కూడా ఈ విధంగా చేసి 2 రోజులైనా చట్నీకి ఉపయోగించుకోవచ్చు. ఇల్లనే ఒక 2-3 నిమిషాల పాటు ఇట్లా మగ్గనిస్తే పచ్చడి అనేది ఎట్టు పోకుండా 2 రోజులైనా నిల్వ ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసుకున్నాం. అంతేనండి, రెడీ అయిపోయింది. దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా, పునుగులు లేకైనా, బోండా లేకైనా సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. దోశ లేకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది, చాలా బాగుందండి.